హలో, నేను సత్యమావేనమ్మా. ఇక్కడ మామిడి చెట్టు డాబా పైన ఏంటంటే వీడియో తీసినప్పుడు ఇంటిగా తెస్తాను, కింద కూరలో అవి పెడతా. నేను పైన ఖాళీగా ఉన్నప్పుడు మామిడి చెట్టు ఉంది మాకు పెద్దదే. ఆ మామిడి చెట్టు కాడ నేనేం చేస్తాను, చేపలు పెంచుతున్నా పిల్లలు. అబ్బో ఏం పిల్లలు అమ్మ, బోడు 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 రకరకాలుగా ఉన్నాయి పిల్లలు, అన్నీ బాగుంటాయి. ఇవి ఎక్కువైపోయినాయి అమ్మా, కొన్ని అమ్మేద్దామని చూస్తున్నా. ఇగో చేపలు చక్క మేత వీటికి చూసారా. ఇగో ఈ కనపాడు పైన ఆకేసా, ఇగో ఇట్లా కనపడుతుంది చూడండి. ఇగో కనపడుతున్నాయి అమ్మా. ఇగో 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 అయ్యో అయ్యో రంగులు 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 రంగులుగా నీళ్ళు అన్నీ ఇయ్యే. ఓహో పెరిగిపోయినాయి అమ్మా. అయ్యో కనపడుతున్నాయి అమ్మా, ఆకుల్లో ఉన్నాయి. అయ్యో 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 రంగులు రంగులు అన్నీ రంగులే ఏమ్మా. చూసారా, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొన్ని ఇచ్చేద్దామని చూస్తున్నానమ్మా, ఇవి చాలా ఎక్కువైపోయినాయి, దీంట్లో పెంచుతున్నా. కొన్ని ఇచ్చేద్దామని చూస్తున్నా. అన్నీ మొత్తం దీంట్లో ఉన్నాయి అన్నమాట. అన్నీ దీని నిండా అయ్యే అమ్మా, దీని నిండా అయ్యే. అయ్యో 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 కనపడుతున్నాయా? కొన్ని అమ్మేస్తానమ్మా, ఎక్కువైపోయింది బాగా. ఇయో రకం రెండు రకాలు ఎరుపు చేపలు, తెల్ల చేపలు, ఎర్రగా ఉన్నాయి, ఏంటో అవి అనేక రకాలుగా ఉన్నాయి. ఇగో పుట్టు పుట్టు వస్తున్నాయి ఇక్కడ అన్నీ. కొన్ని ఇచ్చేస్తా, ఎవరికైనా కావాలంటే చెప్పండి అమ్మా, ఇచ్చేస్తాను. కొన్ని అమ్మేస్తా, పిల్లల్ని తీసేస్తా. దీంట్లో కూడా ఉన్నాయి. ఇది ఒక ఎరాటి, ఇవి కూడా ఈ పచ్చాకం నాసు ఇది వేసి పెంచుతున్నా అనమాట. ఈ చిన్న చిన్నవి అన్నమాట, కనపడతలా. లోపల ఉండిపోయినాయమ్మా, పడుకున్నాయా, ఎండాకాలం కాదు, లోపల పడుకొని అమ్మా. ఎవరికైనా కావాలంటే కొన్ని ఇచ్చేస్తానమ్మా, ఎవరికైనా చెప్పండి అమ్మా, ఇచ్చేస్తాను. కొన్ని అమ్మేస్తా. పిల్లలు చక్కగా ఉంటాయమ్మా, పెంచుకుంటాయి పెంచుకుంటాయి. ఎప్పుడో చిన్న చిన్న పిల్లలు పెంచేస్తున్నాయి. కొన్ని అమ్మే పెద్ద పెద్ద ఎల్ల అమ్మేస్తున్నా, చాలా అమ్మేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి అమ్ముతాను. అయ్యో చూసారా రంగులు, అయ్యో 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 ఇంతంత ఉన్నాయి. ఇగో ఇన్నిటో ఇగో నత్తలు కూడా, ఇగో నత్తలు కూడా పెంచుతున్నా. ఇలా ఈ నత్తలు వేసేది వీటికి ఇవి ఉంటేనే అవి బాగుంటాయమ్మా. నత్తలు చూసి ఎట్ట పెట్టిన చుట్టూ, అయ్యో దీని చుట్టూ నత్తలే. అయ్యో కిందకంతా ఉన్నాయి నత్తలు. అయ్యో నత్తలు, అయ్యో అయ్యో నత్తలు, అయ్యో అమ్మ, అయ్యో ఇగో ఎట్ట పెట్టినాయో నత్తలు. వీటి కూడా నా నా నత్తలు కూడా మేపుతున్నా అన్నిటిని. ఇగో ఇగో వారన చూడండి, చుట్టూ పట్టేసినాయి అన్నమాట. అయ్యో చేపలు అమ్మా, ఎవరైనా కావాలని చెప్పి కొన్ని ఇచ్చేస్తానమ్మా, చాలా ఎక్కువ అయిపోయినాయి. కొన్ని ఇచ్చేస్తాను. ఏంటంటే మేక పెద్ద ఎన్ని ఇచ్చేస్తా, ఎవరు కావాలని చెప్పమ్మా. వేసేది మో మామిడి చెట్టు కాదు, చక్కని గాలి వస్తుంది. వేస్తా గుడ్డ కప్పుతున్నా చేస్తున్నా. మామిడి చెట్టు పూత ఇప్పుడు వస్తుందమ్మా. అక్కడోటి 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 పూసింది. పెద్దగా ఈ మాత్రం కాయమ్మా మామిడికాయ మట్టికి. అందుకనే ఈ ఇప్పుడే బాగా పూల అనుకో, ఇప్పుడు అక్కడోటి అక్కడోటి పోతుంది. ఈ చెట్టు కింద మామిడి చెట్టు కింద ఎట్టాగా కూర్చుంటాను నేను. కూర్చుని ఆ చేపలు మేపుకుంటా, వీటిని మేపుకుంటా, శుభ్రంగా చూసుకుంటాను. కూర వండేటప్పుడు ఇంటికి ఇంటికి వెళ్ళి కూర పెట్టా వండేస్తా. కూర వండిన కానీ పనే ఉండదుగా, ఇక వచ్చి ఇక్కడ కూర్చుంటా, నీడగా ఉంటుంది. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ. ఇప్పుడే పోతుంది కాయ, పెద్ద కాయ అమ్మా. ఈ కాయ ఇది పెట్టాను నేను, కొనుక్కొచ్చి ఆన్లైన్లో పెట్టి మొక్క పెట్టాను. ఇదే కాయ అంటారు, ఎర్రగా ఉంటుందమ్మ తినేకాయ. ఓ కాయ వంద అంటున్నారు, అందుకని ఒక కాయ కాసింది కోసేసాను. ఇది పెంచుతున్నా వీటిని కూడా చాలా బాగుంటుంది అంటే. ఇదే ఏ కాయ దీని పేరు చాలా బాగుంటుంది. ఇది ఒకటి పెట్టా. డ్రాగన్ ఫ్రూట్స్ అమ్మా చాలా బాగుంటుంది. ఒక కాయ కాసింది, ఇంతలా ఉంది కాయ. ఆన్లైన్లో తెచ్చాను, ఇంత మొక్క తెచ్చా తెచ్చాను. మొక్క మొక్క తెచ్చినందుకు ఒక కాయ వచ్చింది, ఇంతలా ఉంది చక్కగా. ఇప్పుడు మరి కాయ పిందెలు వస్తున్నాయి. ఇలా నీళ్ళు అవి బతికి కుండీలో పెట్టానమ్మా, కుండీలోనే పెట్టింది అన్నీ మొత్తం. మామిడి చెట్టు ఇప్పుడే పోతుంది. ఈ కూర అనగానే ఇక్కడికి వచ్చి కూర్చుంటా ఈ చెట్టు కింద, అన్నీ మొత్తం చూసుకుంటా. చేపలు ఎవరికైనా కావాలని చెప్పండి అమ్మా, చేపలు కొన్ని ఇచ్చేస్తా చిన్నపిల్లలు చేపలు. అమ్మా thank you thank you వస్తున్నానమ్మా.
ఓ చెట్టు పెట్టా కుండి చక్క. మొక్కలంటే పెట్టి ఎక్కువ అమ్మా. ఇదేం మొక్క పెట్టా, ఇది కలబంద మెత్తుకో కుండి, మెత్తుకో కుండి, ఇది కలబంద. ఇది ఇది ఇప్పుడే పెట్టా చిన్న, ఇంకా రాలా. ఇది పూల చెట్టు, ఇది తమలపాకు చెట్టు, తమలపాకు చెట్టు అమ్మ ఇది ఇప్పుడే వస్తుంది. ఇదంతా పాయిచ్చేస్తా మొత్తం బాగుంది, పాయిచ్చేస్తా. ఇది ఇది అంటూ మళ్ళీ అంటూ వేసవకాలం వస్తాయి పూలు, ఇప్పుడే వస్తాయి. మొగ్గ వస్తుంది కానీ ఇప్పుడే వస్తాయి. ఇదిగో దిమ్మకోటి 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 పెట్టా చూడండి, దిమ్మకోటి పెట్టా. మొక్కలు పెట్టి ఎక్కువ అమ్మ నాకు. అది చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మ. గంట కొట్టలే కెమెరా ఉంటే పెట్టినా అమ్మ. కూర వండుతుంది, టైం అయింది, కూర వండాలి అమ్మ. Thank you, thank you.